గోదావరి జీవననది. భారతదేశంలో గొప్ప నదులు గోదావరి నది కూడా ఒకటి. కొండా కోనల్లో కురిసిన చినుకులు వాగులుగా, ఏరులుగా గోదావరి నదిలో కలిసి ఒక మహానదిలా ప్రయాణిస్తూ ఎన్నో జీవాలకు ప్రాణం పోస్తూ గోదారి ఒడ్డున అనేక సాంస్కృతిక, ఆధ్యాత్మిక ప్రాంతాలను తనలో కలుపుకుంటూ సముద్రంలో కలిసే ఈ నది గురించి తెలుసుకుందాం. భారతదేశపు నాగరికతను రూపుదిద్దిన గొప్ప నదులలో గోదావరి ఒకటి. దక్షిణ భారతానికి గంగలాంటి పవిత్రమైన ఈ నది మహారాష్ట్రలోని బ్రహ్మగిరి కొండల్లో ఒక చిన్న నీటి జలంగా పుట్టి ఆ తర్వాత మహానదిగా మారి లక్షలాది మంది ప్రజల జీవితాలను మలచింది. గోదావరి ప్రవాహమంటే పుట్టుకనుంచి సముద్రంలో కలిసే వరకు జీవం, విశ్వాసం, సంస్కృతి, వ్యవసాయం ఇవన్నీ కలిసిన ఒక అద్భుతమైన కథ. నది పుట్టుక నాసిక్ సమీపంలోని త్రియంబకేశ్వర్ వద్ద ప్రారంభమవుతుంది. మేఘాలు తాకే కొండలు, చిన్న చిన్న జలపాతాలు శివాలయం చుట్టూ ప్రతిధ్వనించేలాగా ఉంటుంది. ఇక్కడే గోదావరి తన మొదటి ఊపిరి తీసుకుంటుంది. ఎంత చిన్నగా ప్రారంభమైనా ఈ ప్రవాహం ప్రపంచానికి ఎంత పెద్దదో తరువాతి ప్రయాణం చెబుతుంది. మహారాష్ట్ర నేలపైకి అడుగుపెట్టిన వెంటనే గోదావరి ప్రజలకు జీవనోపాధినందించే శక్తిగా మారుతుంది. నాసిక్ ఘాట్ల నుంచి నాందేడ్ వరకు గోదావరి పక్కన పండే పంటలు, నదినీటిని ఆధారంగా చేసుకున్న గ్రామాలు, ఆచారాలు ఇవన్నీ గోదావరి మీదే ఆధారపడి నిలబడి ఉన్నాయి. నాందేడ్లోని హజూర్ సాహెబ్ గురుద్వారా నది పవిత్రతను మరింత పెంచుతుంది. సిక్కు గురువుల పుణ్యజ్ఞాపకాలను మోసుకుంటూ గోదావరి ఇక్కడ భక్తులకు ఆశీర్వాదంగా ప్రవహిస్తుంది. తరువాత గోదావరి తెలంగాణ వైపు ప్రయాణిస్తుంది. కాళేశ్వరం వద్ద ఇది ఒక కొత్త రూపంలో కనిపిస్తుంది. ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు ద్వారా గోదావరి నీరు లక్షలాది ఎకరాల భూమిని పచ్చగా మారుస్తుంది. ధర్మపురి, మంథని, మంతేనా, చింతాకాని ఎన్నో ప్రాంతాలలో గోదావరి ప్రజలకు నీరు, చేపల వృత్తి, సాగు ఈ మూడింటినీ అందిస్తూ జీవననదిగా మారుతుంది. ఈ ప్రయాణంలో గొప్ప ఆధ్యాత్మిక క్షణం భద్రాచలం వద్ద మనకు కనిపిస్తుంది. ఇక్కడ గోదావరి పవిత్ర నదిగా ఆరాధించబడుతుంది. రామాలయం పక్కన ప్రవహిస్తూ దేవాలయం గంటల నాదంతో కలిసి గోదావరి అలలు గాలిలో చిరుశబ్దం చేస్తుంటాయి. పుష్కరాలు, తీర్థయాత్రలు, తెప్పోత్సవాలు ఇవన్నీ గోదావరిని ఒక దేవీ అనుభూతిలాగా మార్చేస్తాయి. ఆంధ్రప్రదేశ్లోకి ప్రవేశించేసరికి గోదావరి ప్రపంచంలోనే అద్భుతమైన రూపాన్ని సంతరించుకుంటుంది.
తూర్పు గోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా ఈ రెండూ కలిసి గోదావరి నదిని మరింత వైభవంగా చూపిస్తాయి. రాజమండ్రి ఈ నది యొక్క హృదయం. ధవళేశ్వరం ఆనకట్ట, గోదావరి పుష్కర ఘాట్లు, సాయంత్రం దీపార్చనలు ఇవన్నీ గోదావరిని కేవలం నదికానే కాక సంస్కృతి, ఆధ్యాత్మికత, భావోద్వేగంగా నిలబెడతాయి. గోదావరి డెల్టా అంటే పచ్చని పంటభూములు, వరితోటలు, పసుపు, చెరకు, పండ్ల తోటలు ఇవన్నీ గోదావరి జలాల వల్లే పుష్టిగా పెరుగుతున్నాయి. రైతులకు గోదావరి అమ్మలా ఉంటుంది. నీరు అడుగడుగునా చేరడంతో ఈ భూమి భారతదేశంలోనే అత్యంత పుష్కలమైన వ్యవసాయ భూమిగా మారింది. ఇంతటి గొప్ప ప్రయాణం చివరికి బంగాళాఖాతంలో ముగుస్తుంది. సముద్రపు అలలు గోదావరిని ఆహ్వానిస్తూ ఎదురుచూస్తాయి. పుట్టినచోట చిన్న జలపాతంగా ప్రారంభమైన గోదావరి వేల కిలోమీటర్లు ప్రయాణం తర్వాత సముద్రంలో కలిసిపోతుంది. కాని ఆ ప్రభావం అక్కడే ఆగిపోదు. ఆమె తెచ్చిన మట్టి, నీరు, జీవం ఇవన్నీ సముద్రానికి కూడా కొత్త జీవాలను అందిస్తాయి. గోదావరి మనకు నేర్పేది చాలా సులువైన కాని గొప్ప పాఠం. ప్రవహించే జీవితం అందరికీ ఉపయోగపడాలి, పంచే మనసు ఉండాలి, జీవానికి జీవం ఇవ్వాలి. గోదావరి కథ ఒక నది కథ కాదు, ఒక జీవనతత్వం.